అర్జునుడికి భగవద్గీత రూపంలో, వేద సారం రూపంలో గీతా గీతాచార్యుడు గీతను బోధించే సమయంలో మనం ఉన్నాం. ధర్మం అంటే ఏంటి, అధర్మం అంటే ఏంటి అనే ఒక డిఫరెన్స్ చూపించే స్టేజ్లో మన జాతి ఉంటే, ఇదొక రాయి అదొక రాయి, టికిక్ టికిక్ అంటే నిప్పొచ్చిందంట. మంత్రాలతో అగ్నిదేవుణ్ణి ఆవాహనం చేసుకునే యజ్ఞ క్రతువుల్ని ఋగ్వేదంలో వేల సంవత్సరాల క్రితం సత్యయుగంలో మన మంత్రాలు అంటే మంత్రాలతో అవుతాయండి, చింతకాయలు రాలుతాయని స్టార్ట్ చేస్తారు. మీరు ఒక విషయం వినండి. రీసెంట్గా అంటే మన దౌర్భాగ్యం ఏంటి అని అంటే, మన ఋషులు ఏదైనా మనకి రాసిచ్చారనుకోండి, అది మనకి మూఢనమ్మకం. అదే ఎవడో తెల్లతోలు వేసుకొని వస్తాడు, తెల్లగడ్డం వేసుకొని బొచ్చేసుకొని వస్తాడు, వాడు ముసలోడానికి నడవడం రాదు. వాడు రీసెర్చ్ చేసి నేను పేపర్ మీద పెన్ను పెట్టి రాశాను అంటే మనం నమ్ముతాం. న్యూటన్ గ్రావిటీ కనిపెట్టాడు అని అంటే మన పిల్లలు దాన్ని బట్టి కొట్టి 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 సంవత్సరం అంతా కొట్టి కొట్టి మళ్ళీ పేపర్లో కాపీ కొట్టి మరి రాసి వస్తారు గ్రావిటేషన్ గురించి. ఋగ్వేదంలో మొదటి శ్లోకం అదే ఉంది. మరి భూ ఆకర్షణ శక్తి గురించి వేదాల్లోనే రాశారు. తర్వాత తర్వాత న్యూటనే ఒప్పుకున్నాడు. మీరు ఒక్కటి అర్థం చేసుకోండి, మన సంస్కృతిలో, మన వేదాలలో, మన పురాణాలలో, మన సాహిత్యంలో నిజంగా అంత సైన్స్ లేకపోతే, నిజంగా అంత జ్ఞానం లేకపోతే, మన పూర్వీకులు ఋషుల మీద ఫారినర్స్ అందరూ వచ్చి భారతదేశం మీద ఎందుకు ఇన్వైట్ చేస్తారు? వాళ్ళకి వేరే పని లేదా?